ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
కోవూరు మండలం గుమ్మలదిబ్బ పంచాయతీలోని బీసీ కాలనీలో జయహో బీసీ కార్యక్రమాన్ని కోవూరు టిడిపి ఇంచార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్ర బీసీ నాయకులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా దినేష్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని విధాల బీసీలను ఆదుకున్నది ఏకైక ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం మాత్రమేనని, ఆనాడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు బీసీలకు రిజర్వేషన్ కల్పించారు. అదే బాటలో చంద్రబాబు నాయుడు బీసీలకు పెద్దపీట వేస్తూ బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ బీసీ కార్పొరేషన్ ద్వారా ప్రతి ఒక్కరిని ఆదుకున్నారని దినేష్ రెడ్డి తెలిపారు.
తెలుగుదేశం పార్టీ జై హో బీసీ అనే కార్యక్రమాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో వారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క జై హో బీసీ కార్యక్రమాన్ని ఎందుకు ప్రారంభించిందంటే, గతంలో తెలుగుదేశం పార్టీకి వెన్నుముకగా ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల వారు గత ఎన్నికల్లో ఒక్కసారి అని జగన్మోహన్ రెడ్డి గారి మాయ మాటలకి మోసపోయి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసిన దానికి ఈరోజు బలహీన వర్గాల వారు ఎంత పశ్చాత్తాపడుతున్నారో, మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వమే ఈ యొక్క బలహీన వర్గాలకి అండా దండా, వాళ్ళకి తెలుగుదేశం జెండానే ఒక అజెండా అనేసి తెలియజేసేదానికి భాగంగా ఈ జయహో బీసీ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం, జయహో బీసీ కార్యక్రమాల ద్వారా గత తెలుగుదేశం ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలు వారు ఏ విధంగా స్వేచ్ఛగా జీవనం సాగిస్తున్నారు, ఏ విధంగా వ్యాపారాలు చేస్తున్నారు, ఏ విధంగా వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఉంది, ఈ రోజు ఐదు ఐదు సంవత్సరాలు ఇంచుమించు ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో బడుగు బలహీన వర్గాలు ఏదైనా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు, వాళ్ళ మీద దండయాత్రలు, వాళ్ళ మీద రౌడీజాలు, వాళ్ళ ఆస్తులకు నష్టం కలిగించడం, వాళ్ళ యొక్క స్వేచ్ఛకు భంగం కలిగించడం, ఇవన్నీ కూడా తెలియజేసి బడుగు బలహీన వర్గాల్ని చైతన్యం చేసేదానికి భాగంగా ఈ జయహో బీసీ కార్యక్రమం. అదేవిధంగా ఈరోజు బలహీన వర్గాలు అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఎంత ఉంది. ఈరోజు గుమ్మల దెబ్బలో ఒక బీసీ కాలనీలో ఈ యొక్క జయహో బీసీ కార్యక్రమం పెట్టామంటే అదే తెలుగుదేశం పార్టీ ఘనతను కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పంతొమ్మిది వందల ఎనభై మూడులో నందమూరి తారక రామారావు తెలుగుదేశం పిలుస్తుంది రా కదలిరా అనే ఒక పిలుపుకి ఆ రోజు వచ్చిన అశేష ప్రజానీకంలో అత్యధిక శాతం బడుగు బలహీన వర్గాల వారే. ఎందుకు ఆ రోజు బడుగు బలహీన వర్గాల వారు తెలుగుదేశం మాకు ఒక అండ, ఒక దండ, మాకు ఒక భరోసా పార్టీ అని ఆ రోజు తెలుగుదేశం పార్టీ జెండాను మోసారంటే ఆ రోజు ఆ రోజు వరకు రాజకీయం ఎట్లుందంటే గ్రామాల్లో కేవలం ఒకటి రెండు కుటుంబాల వరకే రాజకీయం చేస్తూ ఆ ఒకటి రెండు కుటుంబాల వారు అందరినీ పిలుచుకొని ఆ గ్రామంలో బడుగు బలహీన వర్గాల పెద్దల్ని పిలిచి ఈ రోజు ఈ పార్టీకి మేము ఓటు వేయదలుచుకున్నాము, మీరందరూ కూడా ఆ పార్టీకి ఓటు వేయండి, మీరు పోయి మీ కాలనీలో చెప్పండి అంటే వాళ్ళు తల ఉంచుకొని కండవా తీసి పంచి దించి పోయి చెప్పుకొని మన పెద్దలు చెప్పారు మనం ఆ పార్టీకి ఓటేయాలి అని శిలాశాసనం లాగుండే రాజకీయాన్ని ఈ రోజు గుమ్మల దెబ్బలు లాంటి మారుమూల బీసీ కాలనీలోకి తీసుకొచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ జెండా అని కూడా ఈ సందర్భంగా చెప్పక మానదు.
నూట నలభై కులాలు ఉన్నాయి. ప్రతి ఒక్క కులానికి ఒక కులవృత్తి ఉంది. కులవృత్తికి గతంలో మనం ఏం చేసాం? పనిముట్లు ఇచ్చేవాళ్ళం, లేదా మీరు ఏదైనా పెట్టుబడి సాయం కావాలంటే పెట్టుబడి సాయం ప్రభుత్వం అందించేది. మన పిల్లలు ఉద్యోగ అవకాశాల కోసం ఆ రోజున మనం ప్రత్యేకమైన స్కూల్స్ బీసీల కోసం తెరవడం జరిగింది. అలానే మన యూనివర్సిటీస్ కూడా మంచి యూనివర్సిటీస్ రిజర్వేషన్స్ బీసీ కోసం కల్పించడం జరిగింది. అలానే ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగంలో కూడా బీసీల కోసం రిజర్వేషన్ కల్పించాము. అలానే పార్టీ ఆవిర్భావంలో కూడా రాజకీయంగా ఆ రోజున ఇరవై నాలుగు శాతం ఆ రోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు రిజర్వేషన్ కల్పిస్తే దాన్ని నారా చంద్రబాబు గారు ముప్పై నాలుగు శాతం మనం బీసీల కోసం పెంచారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే ఓట్లు కొనుక్కోవడానికి ఆ రోజు కూడా ప్రజా సంకల్ప యాత్ర చేశాడు, ఓదార్పు యాత్ర చేశాడు. మనల్ని నారా చంద్రబాబు గారు ఏదైతే బీసీలు చేస్తున్నారో అంతకన్నా ఎక్కువ చేస్తాను నేను, నాకు అవకాశం కల్పించే అని చెప్పి మనల్ని అందరూ కూడా నమ్మబలికి మనమందరం కూడా నమ్మాము. బీసీ వర్గాలు కొంతమంది తెలుగుదేశం పార్టీకి ముందు నుంచి కూడా వచ్చి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారి మాటలు నమ్మి మనం ఓట్లేసిన మాట వాస్తవం. అందుకే ఆ ముసుగులో ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా మన ఓట్లు పడి ముప్పై తొమ్మిది వేల ఓట్లతో మెజార్టీతో గెలిచాడు. గెలిచిన తర్వాత మనకి ఏమైనా ఉద్ధరించాడా అంటే ఏమీ లేదు. మనకి బీసీ వర్గాల మీద దాడులు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాడులు చాలా పెరిగిపోయాయి. ఇవాళ ఏడు వేల మందికి పైగా బీసీల మీద దాడులు జరిగాయి. అలానే అక్రమ కేసులు చూసుకుంటే ఏడు వందల పైన బీసీ మీద కేసులు, అక్రమ కేసులు, వైఎస్ఆర్సీపీ వాళ్ళు మన మీద బెదిరించిన కేసులు. అలానే మన ఎవరైతే బీసీలు ఉంటారో బీసీల మీద దాడులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పెరిగిపోయి దాదాపు డెబ్బై నాలుగు మందిని వైఎస్ఆర్సీపీ నాయకులు, వాళ్ళు ఏదో వేరే వాళ్ళు కొట్టింది కాదు, వేరే వాళ్ళు చంపింది కాదు, డెబ్బై నాలుగు మందిని వైఎస్ఆర్సీపీ నాయకులు ఊట కోసి వేసి చంపితే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు స్పందించి వాళ్ళ మీద ఇప్పటి వరకు కూడా యాక్షన్ తీసుకోలేని పరిస్థితి. ఇందాక మన పెద్దలు మాట్లాడుతూ రేపల్లో జరిగిన అమర్నాథ్ గౌడ్ అమర్నాథ్ గౌడ్ అనే అబ్బాయి, ఆ అబ్బాయి వాళ్ళ అక్కని ఒక ఆగంతకుడు వైఎస్ఆర్సీపీ నాయకుడు వాళ్ళ కొడుకు ఆ అమ్మాయిని ఏడిపిస్తుంటే ఎందుకు ఏడిపిస్తున్నావు అని చెప్పి వాళ్ళ తమ్ముడు వెళ్ళి అడిగితే ఆ అబ్బాయిని నడి రోడ్డు మీద మిట్ట మధ్యాహ్నము ప్రజలందరూ కూడా చూస్తున్న సమయంలో నోటిలో గుడ్డలు కుక్కి పెట్రోల్ పోసి చంపేస్తే వాళ్ళ మీద ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు కేసు నమోదు చేయలేదంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. హౌసింగ్ కార్పొరేషన్ ఉంది, హౌసింగ్ కార్పొరేషన్ అన్ని కూడా ఏదైతే ఫార్వర్డ్ క్యాస్ట్ ఉంటాయో వాళ్ళకి అందించారు. కేవలం మనకి మాకు పదవులు ఏవి అని చెప్పి మనం అడిగితే ఇవాళ ఆయన ఏం చెప్తాడంటే, నేను మీకు యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేశాను, ఆ యాభై ఆరు కార్పొరేషన్కి మిమ్మల్ని చైర్మన్ చేస్తానని చెప్పి అన్నాడు. దేనికి? ఇప్పుడు యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేశాను నువ్వు, నూట నలభై కులాలు ఉంటే దాంట్లో యాభై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి కార్పొరేషన్ కి బడ్జెట్ లో ఒక్క రూపాయి కూడా కేటాయించని జగన్మోహన్ రెడ్డి ఇవాళ కేవలం జీతం కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఆ చైర్మన్లు ఉన్నారు. కనీసం బల్లలు కుర్చీలు కొనుక్కోలేని పరిస్థితిలో ఈ కార్పొరేషన్లోనే కనీసం రెండు కూడా కట్టుకోలేని పరిస్థితిలో ఇవాళ కార్పొరేషన్లు ఉంటే మనకి ఎటువంటి సాయం చేస్తాయి ఆ బీసీ కార్పొరేషన్? ఇలాంటి కార్పొరేషన్ పదవులు మన బీసీలకి, అలానే మంచి పదవులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఆర్థికంగా ముందుకున్న సామాజిక వర్గాలకి ఇచ్చి ఇవాళ మనకు అందరూ కూడా మోసం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఉన్నాక మన చెంచుల బాబు యాదవ్ గారు చెప్పినట్టు అన్ని పదవులు ఏదైతే ఉన్నత సామాజిక వర్గాలు ఉంటాయో ఆ వాళ్ళకి అప్పచెప్పి ఇవాళ బీసీలకి అందరూ కూడా మోసం చేస్తున్నారు. ఆయన ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏంటంటే నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అని మన ముందుకు వస్తున్నాడు. ఇవాళ మనం అందరం కూడా అడగాల్సిన అవసరం ఉంది. నువ్వు అసలు నా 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 అని ఎవరినైతే అంటున్నావో వాళ్ళందరూ కూడా ఇవాళ అక్రమ కేసులు పెట్టావు, వాళ్ళ మీద దాడులు జరిపావు, వాళ్ళకంటూ ఒక్క రూపాయి కేటాయించలేదు. అలాంటి వ్యక్తివి అసలు నువ్వు నా నా అనగలవా అని చెప్పి ఇవాళ మనం అందరూ కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఆయన నా కుటుంబం అంటే వాళ్ళ కుటుంబం వాళ్ళ దగ్గర నుంచి దూరం అయిపోతుంది. నా తమ్ముడు అంటే నా బాబాయ్ అనగానే వాళ్ళ బాబాయ్ చనిపోయాడు, నా చెల్లి అనగానే వాళ్ళ చెల్లి దూరం అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళ ప్రసన్న కుమార్ రెడ్డి కూడా ఉన్నాడు. ఆయనకి తన మన దేవుని పెద్దలు అందరూ కూడా అమూల్యమైన సందేశం ఇచ్చారు. ఈ సందేశాన్ని మనం అందరూ కూడా గ్రామాల్లో గ్రామ గ్రామాల్లోకి తీసుకెళ్ళాలి. మన బీసీలు జరుగుతున్న అన్యాయాల మీద మనం అందరం కూడా చర్చించుకోవాలి. మన కుటుంబ సభ్యులతో చర్చించాలి, మన బంధుమిత్రులతో చర్చించాలి, మన గ్రామంలో ఉన్న బీసీ సోదర సోదరి మనందరితో చర్చించి మనకి కేవలం అండగా ఉండే పార్టీ తెలుగుదేశం పార్టీ మాత్రమే. మనం ఏ ఇతర పార్టీ జోలికి మనం వెళ్ళకూడదు అని చెప్పి మనం అందరం కూడా ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. గతంలో మన తెలుగు తెలుగుదేశం పార్టీ అధికారం సమయంలో నారా చంద్రబాబు గారు బీసీ సప్లాన్ కి కేంద్రం ఇచ్చిన డబ్బుకి రెట్టింపు డబ్బు యాడ్ చేసి లక్ష యాభై వేల కోట్ల రూపాయలతో బీసీ సప్లాన్ నిధులు మన కోసం ఖర్చు పెట్టారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడంటే బీసీ సప్లాన్ ఐదు రూపాయలు కేంద్రం మనకిచ్చిన డెబ్బై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కూడా బీసీ సప్లాన్ నిధులు జనరల్ ఫండ్ లో కలిపేసి అందరికి ఇచ్చే పథకాలు మనకి ఇస్తున్నారు తప్ప మనకంటూ ప్రత్యేకించి ఏమీ ఇవ్వట్లేదు. ఇవాళ మన హక్కులు మళ్ళీ యాచనతో రావు, మనం అందరం కూడా పోరాడే సాధించుకోవాలి. ఈ పోరాటానికి మీకు అండగా నేను ఉంటాను. నాకు అండగా మీ బీసీ సోదరులందరూ కూడా ఉండాలని చెప్పి నేను మిమ్మల్ని అందరూ కోరుతున్నా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.